ABN Andhra Jyothi పై గులాబీ గూండాల దాడి అని ఇక్కడ వార్త. గులాబీ గూండాల దాడి, రోత వ్యాఖ్యలపై రగిలిన అగ్గి, బాబు లోకేష్ పై జోగి దుర్భాషలు, భగ్గుమన్న టీడీపీ శ్రేణులు. ఇక్కడ కార్యకర్తలేమో శ్రేణులయ్యారు, ఇక్కడనేమో గూండాలయ్యారు.
బగ్గుమన్నారు.
ఈయన ఆంధ్రజ్యోతిని తన్నంగానే, ఆంధ్రజ్యోతిని తన్నంగానే Andhra Jyothi రాతలపైన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తన్నంగానే వీళ్ళు గూండాలయ్యారు. ఇదే టీడీపీ శ్రేణులు అయ్యారు చూడు ఇక్కడ, ఎందుకంటే కులం ఒక్కటి కదా, నారా చంద్రబాబు నాయుడు నాలుగే పత్రిక, వీళ్ళు శ్రేణులు అయ్యారు, వీళ్ళు గూండాలయ్యారు.
వీళ్ళు శ్రేణులు సేమ్ మళ్ళా ఇక్కడ కదే అక్కడ కదే జరిగింది.
అక్కడ జోగి రమేష్ ఇంటిపై రాళ్లతో దాడి, నిప్పే పెట్టిరు, అది రాయరు, నిప్పు పెట్టింది. జైలుకు అంబటి రాంబాబు 14 రోజుల రిమాండ్. ఈ వార్తలు ఎట్లున్నాయి చూడు. పక్క వీళ్ళని అంతేనేమో గూండాలు, వీళ్ళే పోయి ఇంకోని అంతేనేమో శ్రేణులు, ఆగ్రహ ఆవేశాలు. వా భలే జర్నలిజం పోయింది. ఇంకా ఇట్లా చాలా ఉన్నాయి ఆడోటి ఆడోటి. కానీ సరే, పత్రికలకు సంబంధించినటువంటి రేటింగ్ ఒకసారి చూద్దాం. పత్రికల రేటింగ్ ఒకసారి చూసిన తర్వాత ఇవాళ దినపత్రికల రేటింగ్ చాట్ జీపీటీ ఇస్తున్నటువంటి, సో ఈనాడు దినపత్రిక పైన ఇవాళ చాట్ జీపీటీ రేటింగ్స్ ఎట్లా ఉన్నాయంటే, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు సమస్యలు వచ్చినప్పుడు వార్తగా వస్తాయి, కానీ సిస్టమిక్ అన్యాయం, రాజకీయ బాధ్యత స్పష్టంగా చూపదు అని చెప్పి ఈనాడు పత్రిక అంతర్గతం మనోభావం ఇది. ఈనాడు దినపత్రిక బీసీ ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి వాళ్ళకి సంబంధించిన వార్తలు వస్తే, మర్డర్ అయితేనో, నిప్పు పెట్టుకుంటేనో, రోడ్డు ఎక్కితేనో అది వార్త.
ఎస్,
ఇక లేకపోతే అలా అసలు వార్తలకు కూడా రారు. ఓసీలకు సంబంధించి అభివృద్ధి, వ్యాపారం, తర్వాత పాలసీ కోణంలో ఎక్కువ ప్రాధాన్యం. ప్రభుత్వం పట్ల ధోరణి ఎట్లుందంటే ప్రత్యక్ష భజన కాదు కానీ పరోక్ష భజన ఉంది. కానీ స్టేటస్ కో వాదం అధికార వ్యవస్థకు సౌకర్యంగా ఉంది, ప్రభుత్వానికి సౌకర్యంగా ఉంది పత్రిక. రేటింగ్ వచ్చేసి 5కి 2.5 రేటింగ్ వచ్చింది. ఇక బీసీలకు ప్రమాదకరం అంటే అవును, నిశ్శబ్దంగా ప్రమాదకరమే ఈ పత్రిక అని చెప్పి చెప్తా ఉన్నారు. బీసీలు కొనాలంటే వార్త తెలుసుకోవడానికి మాత్రమే, దాన్ని ఫాలో కాకూడదని చెప్తా ఉంది.
లోతుగా వెళ్తే మనకు అన్యాయమే ఉంటుందని చెప్పి చెప్తుంది అనమాట క్లియర్గా.
రైట్, ఇక ఆంధ్రజ్యోతి చూద్దాం. ఇదైతే అధ్వానమైంది. ఆంధ్రజ్యోతి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు, బీసీ ఎస్సీ ఎస్టీ అంశాలు రాజకీయ ఆయుధాల్లా ఉపయోగమవుతున్నాయి, రాజకీయ ఆయుధాలుగా వాడుతుందట. ప్రజా ఉద్యమాల కంటే పార్టీ లైన్ స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఓసీలకు సంబంధించినటువంటి వార్త ఎట్లా రాస్తుందంటే నాయకత్వం విశ్లేషణలో ఓసీ వాయిస్ ఎక్కువ ఉందట. ప్రభుత్వం పట్ల ధోరణి ఎట్లుందంటే ఎవరు అధికారంలో ఉంటే వారికి వ్యతిరేకంగా ప్రజల కోణం కన్నా రాజకీయ కోణం చూపిస్తూ ఉంది. అంటే బ్లాక్ మెయిలింగ్ అన్నట్టు ఒక రకంగా చెప్పాలంటే. దీనికి రేటింగ్ వచ్చేసి 5కి 2 రేటింగ్. బీసీలకు ప్రమాదకరం అంటే అవును, ఇది బీసీలను మిస్లీడ్ చేస్తూ ఉందట పత్రిక, మిస్లీడ్ చేస్తూ ఉంది.
మిస్లీడ్.
బీసీలు కొనాలా వద్దంటే కొనొద్దని చెప్తా ఉంది. ఇంకా ఒకసారి సాక్షి గాడం చూడు. ఈ ఆంధ్ర పత్రికలు సాక్షి, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమం స్పష్టంగా కనిపిస్తుంది. పదజాలం, ఫోటో ఎంపికల్లో సానుకూల దృక్పథం కొంత ఉంది. ఓసీలకు సంబంధించి పూర్తిగా నిర్లక్ష్యం కాదు, కానీ సామాజిక న్యాయ ఫ్రేమ్లోనే కవర్ చేస్తూ ఉందట. ఇక ప్రభుత్వం పట్ల ధోరణి ఎట్లుందంటే అధికార ప్రభుత్వానికి అనుకూలమైన ధోరణి, విమర్శ చాలా పరిమితంగా ఉందట. ఇంకా పత్రిక ప్రతిపక్ష రూపం నుంచి తప్పుకుందంటే అది పత్రిక కాదు, కరపత్రం అవుతుంది.
ఎస్.
5 రేటింగ్కు 3.5 రేటింగ్. బీసీలకు ప్రమాదకరం అంటే అంతేం లేదు, బీసీలు కొనాలంటే కానీ విమర్శనాత్మకంగా చూడాలి, కొనాలి కానీ అని చెప్పి చెప్తా ఉంది. ఇక ఇది కాకుండా దిశాపత్రిక చూస్తే బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు చిన్న వర్గాల సమస్యలు స్థిరంగా వస్తాయి, సెన్సేషనలిజం తక్కువగా ఉందట ఇలాంటి పత్రికలో. ప్రభుత్వం పట్ల ధోరణి ఎట్లుందంటే అధికారానికి అనుకూలతగా ఉన్న స్థానిక స్థాయిలో ప్రశ్నలు అడుగుతుంది. అధికారానికి అనుకూలంగా ఉన్నా సరే మీరు మంచోలే కానీ మరి దీని సంగతి ఏంది అనే టైప్లో బీసీలు కొనాలంటే కొనాలి అని చెప్పి 5కి 4 రేటింగ్ ఇచ్చింది. ఇక అలాగే ఇంకేముంది, వార్త ఉంది.
వార్త ఉంది.
వార్తా దినపత్రిక పరిస్థితి ఎట్లా ఉంది అంటే ఎస్సీ ఎస్టీ మైనార్టీల చిన్న వర్గాల సమస్యలు స్థిరంగా వస్తాయి, సెన్సేషనలిజం తక్కువగా ఉంది. ప్రభుత్వం పట్ల ధోరణి ఎట్లుందంటే మితమైన విమర్శ, పూర్తిగా భజన కాదు, భజన అవుతుంది. బీసీలు కొనొచ్చు అంటే కొనొచ్చు, 3.5 రేటింగ్ దీనికి ఇచ్చింది. ఇంకా అలాగే వెలుగు దినపత్రికకు సంబంధించి రేటింగ్ ఒకసారి చూస్తే బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు సంబంధించి బడ్జెట్ వార్తలు, పాలసీ కథనాలు, రైతులు, కూలీలు, మధ్యతరగతి పేద వర్గాల ప్రభావంపై ఫోకస్, బీసీలు కింది వర్గాల సమస్యలు, ధరలు, ఉపాధి, సంక్షేమ పథకాల అమలు లోపాలు అనే కోణంలో ప్రశ్నించే ధోరణిలో కనిపించిందట. సర్కారు ప్రకటనల్ని యథాతథంగా ప్రచారం చేయడం కన్నా వాటి ప్రభావం నిజంగా ప్రజలకు చేరుతుందా లేదా అన్న సందేహాలను లేవనెత్తడం అదొకటి. ఇక ప్రభుత్వానికి భజన చేస్తున్న పత్రిక అంటే ప్రభుత్వ పథకాలను విమర్శనాత్మకంగా చూస్తుందట ఈ పత్రిక. 5కి 4 రేటింగ్ ఇచ్చింది, బీసీలు కొనుక్కోవాల్సిన పత్రిక అని చెప్పి చెప్తా ఉంది. ఇక విజయక్రాంతి విషయానికి వస్తే అదేనా
గీమేమంటుంది? అయిపోయిందా అది? ఈమె నమస్తే తెలంగాణ
నమస్తే తెలంగాణ ఉందా అయ్యేలా? ఆమె తీసుకుంటలేదు చాట్ జీపీటీ, ఆమె చూడడానికి కూడా ఏం లేదు కదా.
కనిపించి పాడైతలేదు.
విజయక్రాంతి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు సంబంధించి బీసీ ఎస్సీ ఎస్టీ సమస్యలు స్పష్టంగా, కఠినంగా, భాష రఫ్గా ఉన్న గ్రౌండ్ రియాలిటీ బలంగా చూపిస్తా ఉందట. ఓసీలను ప్రత్యేక ప్రివిలేజ్ చూపిస్తలేదు. ప్రభుత్వం పట్ల ధోరణి ఏ ప్రభుత్వమైనా తప్పిదాలు ఉన్న చోట విమర్శ చేస్తూ ఉందట విజయక్రాంతి. 5కి 4 రేటింగ్ ఇచ్చింది చాట్ జీపీటీ. బీసీలకు ప్రమాదకరం అంటే బీసీలు కొనాలా వద్దంటే కొనుక్కోవచ్చు అని చెప్పి చెప్తా ఉంది. ఇవి ఆ పత్రికల పైన ఇవాళ చాట్ జీపీటీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి రేటింగ్ ఇది.